హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి మా ఇంట్లో కరివేపాకు చెట్టు పైన ఉన్న మిడతల దండును చూపిస్తాను, చూదురండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చెట్టు నిండా ఎలా వాలాయో. చిన్న చిన్న మిడత పిల్లలన్నీ ఆకంతా తినేస్తూ ఉన్నాయి. చూడండి ఎన్ని మిడత పిల్లలు వచ్చి వాలినాయో. మిడతల దండు అంటే ఏమో అనుకున్నాను, ఇలా ఒకేసారి వచ్చి చెట్టు అంతా ఖాళీ చేస్తాయని అనుకోలేదు. చూడండి ఎలా ఉన్నాయో, చాలా మిడత పిల్లలు అసలు వందలలో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. మిడతల ద్వారా ఎంత పంట నష్టమో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వాలాయో. ఒక్కొక్క ఆకుపైన 10-15 ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ అన్నీ ఎలా తింటున్నాయో. Thank you friends.